అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి G+1 పైన పెంట్ హౌస్ అయితే బిల్డింగ్ అయితే సేల్కి ఉంది. ఈ బిల్డింగ్ మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం ఎంట్రన్స్ అండి. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. కింద ఫ్లోర్లో ఉన్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే లాక్ చేసి ఉంది. ఒకసారి నేను ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. పైన కూడా పెంట్ హౌస్ అయితే ఉంది. ఈ independent house ఇది చాలా తక్కువ కాస్ట్కే సేల్ చేస్తున్నారు. మొత్తం మీద కలిపి 49 లక్షలు అండి ఫైనల్ కాస్ట్. ఈ independent house మొత్తం G+1 పైన పెంట్ హౌస్ ఉందండి. మెయిన్ డోర్ మొత్తం టేక్వుడ్ డోర్ చూస్తున్నారు మీరు. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేస్తున్నాయి. ఇది మొత్తం 3 గదుల్లో డిజైన్ చేశారండి. కింద ఫ్లోర్లో 3 గదులు ఉంటాయి, పైన కూడా 3 గదులు అయితే ఉన్నాయి. ఇది టేక్వుడ్ డోరు. మొత్తం ఓన్గా దగ్గరుండి కట్టించుకున్నటువంటి బిల్డింగ్ ఇది. ఇదంతా హాల్ అండి, మధ్యలో రూమ్ ఇది. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది హౌస్ అయితే. మొత్తం 66 గజాల్లో G+1 పైన పెంట్ హౌస్. ఈ independent house ఫేసింగ్ అయితే కనుక ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుందండి ఈ హౌస్. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. ఇదంతా కిచెన్ ఏరియా. ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. మంచి హౌస్. లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి. ఇక్కడ బాత్రూమ్ అయితే ఉంది. అలాగే కామన్ ఏరియా కూడా ఇచ్చారు ఇక్కడ, వాష్ ఏరియా. ఒకసారి పైన కూడా చూపిస్తానండి ఫ్రంట్ హౌస్ కూడా. ఇది బయట సంద్ అండి. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి G+1 independent house మొత్తం 66 గజాల్లో ఉంటుంది. దీనికి బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా సుమారుగా ఒక 40 నుంచి 45 లక్షల వరకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. చాలా తక్కువ కాస్ట్కే సేల్ అయితే చేస్తున్నారు. పైన ఒక రూమ్ ఉంది.
ఇది పెంట్ హౌస్ అండి. 5 ఫ్లోర్లో అయితే ఉన్నాం. రేకుల షెడ్ ఇది. ఇక్కడ కూడా మనకి బాత్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం 66 గజాల్లో ఉంటుంది. G+1 house, పైన పెంట్ హౌస్, మొత్తం కలిపి కాస్ట్ అయితే కనుక 49 లక్షలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, కొంచెం తగ్గుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. అయితే దీనికి ఒక ఎదురుగా రోడ్డు అయితే ఉంటుంది. రోడ్డు మొత్తం ఉంటుందండి. రోడ్డుకి ఎగ్జాక్ట్గా ఉంటుందన్నమాట. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. Thank. అలాగే ఈ ఇండిపెండెంట్ హౌస్కి మొత్తం ఎలక్ట్రిసిటీ కానీ బోర్ ఉందండి. అలాగే మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది. ఇది డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. మీరు చూసినారు, కింద ఫ్లోర్లో అయితే ఉన్నాం మనం, గ్రౌండ్ ఫ్లోర్లో. సేమ్ ఎగ్జాక్ట్ పైన ఎలా ఉంది అలాగే ఉంటుంది. Bore, drainage, water connection Vijayawada municipal corporation పరిధిలో వస్తుంది. ఇది ఎలక్ట్రిసిటీ వచ్చేసి మనకి కింద ఫ్లోరు పై ఫ్లోరు సపరేట్గా అయితే మీటర్లు ఉన్నాయండి. అలాగే గ్యాస్ కనెక్షన్ కూడా ఉంది. మనం వంట వండుకునే గ్యాస్ కనెక్షన్ కూడా ఉందండి. నేను చూపిస్తున్నాను. మనం గ్యాస్ బండ పెట్టి అయితే మనం తెచ్చుకోవసరం లేదు, డైరెక్ట్ పైపు ద్వారా అయితే గ్యాస్ కనెక్షన్ వస్తుంది. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే independent houses కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.